Hello everyone, welcome back in another video. ఎలా ఉన్నారు మీరు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. So today we're doing some mimicry type with acting. బిడ్డలారా, మీరు తెలుగు వాళ్ళని తెలుసు నాకు. మీరు ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. ఈరోజు మనం చేయబోతున్నది జాగింగ్ కాదు, ఇది ఒక యుద్ధం లాంటిది. మన లైఫ్లో మనం ఏదేదో చేసుకు చేద్దాం అనుకుంటున్నాం, కానీ మన ఇది డిపార్ట్మెంట్ ఉంది ఏదో ఉందో, మనల్ని ఎవరు నడిపిస్తారో వాళ్ళే కొంచెం కరెక్ట్గా ఉంటే మనం ఏం చేయగలుగుతాం. అందుకని అంటున్నాను మీకు, మీరు నా వీడియోను సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, నన్ను కొద్దిగా పెద్దగా చేయండి. ఆ తర్వాత మీకు వచ్చే ప్రాబ్లంని నేను నేను కదా సాల్వ్ చేసేది. అంటే కొంచెం అక్కడ అటు ఇటు మిక్స్ అవుతుంది, కానీ మిక్స్ చేయడం మన పని కాదు, దాన్ని ఫిక్స్ చేయడం మన పని. అంటే నా యాక్టింగ్లో కాదు, నా మాటల్లో ఉంటుంది దమ్ము. మనం కూడా పని చేద్దాం, చేసి అందరికి చూపిద్దాం. నా వాయిస్ మీకు కనుక కనెక్ట్ అవుతే నాతో పాటు కనెక్ట్ అవ్వండి. నన్ను కనెక్ట్ చేయాలనుకుంటే నన్ను సబ్స్క్రైబ్ చేయాల్సి వస్తుంది. కానీ సబ్స్క్రైబ్లో మీకేం పోయేది, గంట కొట్టుకోండి, డైలీ అప్డేట్ ఇస్తా అంతే. అంటే ఈ మిమిక్రీ అనమాట. అంటే ట్రై చేసా, అంతగానే ఏం లేదు. అండ్ తర్వాత ఇంకేం చేద్దాం bro? Bro acting bro acting I love acting, but మన వీడియోస్ ఏం కావట్లేదు బ్రో. It's okay, మన పని చేసేటిది చూసేటిది మీ ఇష్టం. అరే అరే స్లాంగ్ చేంజ్ అవుతుంది బ్రో. మధ్యలో మధ్యలో వెళ్ళిపోతుంటాను అక్కడిక్కడ, కానీ చూసి వెళ్ళాలని ఇప్పుడు తెలిసింది. అంటే నా మాటల్లో నా కంటెంట్లో కొంచెం దమ్ము ఉంటే మీరు కూడా చూస్తారని నేను అనుకుంటున్నాను. వస్తాను అని అంటలేను, వస్తూనే ఉంటాను అంటాను మీకు. అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రజలలో ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు వాళ్ళు డిసైడ్ అయి అయిపోతలేరు. వాళ్ళకి చేయాలంటే నాలాంటి పెద్దవాళ్ళు రెండు మాటలని మొక్కలని మాట్లాడాలి. నా మాటలు వింటూ కూర్చుంటే మీది పని కాదు, నన్ను గెలిపిస్తే మీకు మీ పనులు అవుతాయి. ఈ వాయిస్ కంటెంట్ ఏంటో నాకే తెలియట్లేదు, మీకేమైనా అర్థమైతే చెప్పండి అంతే.
ఏమంటారు? ఇప్పుడు జాగింగ్ అయితే వచ్చేసాను. Slang is change and voice is change. అన్నీ వచ్చేసినాయి. జాగింగ్ అయితే వచ్చేసిన. ఇప్పుడు గీడికి వెళ్ళి కొంచెం వెళ్ళిపోవాలా, వెళ్ళి జాగింగ్ చేసేయాలా? కానీ నాకు చేయాలనిపిస్తలేదు. ఇప్పుడు ఈ నుంచి ఇంటికి ఊరికేద్దామా అంటే ఇంటికి ఊరికలే. ఇప్పుడు ఏం చేసేది ఏం లేదు, పెద్ద వీడియో అయిపోతుంది మళ్ళా మీకు చూడనీకి ఇబ్బంది అవుతుంది. ఆ ఇబ్బంది నేను క్రియేట్ చేయాలనుకోవట్లేదు. అందుకోసమే ఇప్పుడు నేను గింత వీడియో ఏం చేసినా అనుకో గదే గిడ పెట్టాలనిపిస్తుంది. సరే మళ్ళీ ఉంటాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచిగా తీసుకొస్తాను. అప్పటి వరకు నా యాక్టింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి బ్రేక్ బ్రేక్ వాయిస్ అన్నీ వస్తుంటాయి, డిస్టర్బ్ అవుతుంటాయి, కానీ మీరు పట్టించుకోవద్దు, అంతే. నన్నే పట్టించుకోవాలా అంతే. వాయిస్ ఎలా అనిపించింది? సో గైస్, నా మిమిక్రీ టైప్ యాక్టింగ్ ఎలా అనిపించింది మీకు కమెంట్ చేయొచ్చు అండ్ చెప్పొచ్చు నాకు. ఇలా ఇలా నార్మల్గా ఏదో ఉంటుండే ఉంటూ చేయాలనిపిస్తుంటుంది, అందుకోసం చేసా. సో గైస్, మీరు చెప్పొచ్చు ఎలా ఉందో ఏంటో. ఇంకా రేపు ఇంకా వేరే లెవెల్లో ట్రై చేద్దాం. సో సరే గాయస్, ఇంతవరకు మన వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటా. అందరికీ నమస్కారం.